మనిషి హృదయ గర్వము, అతిశయము ఆ వ్యక్తిని ఖచ్చితంగా పట్టిస్తుంది. కాన్ఫిడెన్స్ ఉండటంలో తప్పులేదు, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఏదో ఒకరోజు ఆ ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉన్న వ్యక్తిని పట్టించక తప్పదు. అమజియా కూడా తన జీవితంలో నేను బాగా విజయవంతున్నయ్యాను, నేను విజయోత్సాహంతో ఊరేగుచున్నాను, నాకు ఇక తిరుగులేదు, నేను ఎదోమీయులను జయించాను, ఉప్పులోయలో పదివేల మందిని నేను హతమార్చాను, ఇక నా ఎదుట శత్రువులు లేరు అనే ఓవర్ కాన్ఫిడెన్స్, అతిశయోక్తి కలిగిన వాడై వెళ్ళకూడని వారి దగ్గర వారి దగ్గరికి వెళ్ళి, వెళ్ళకూడని రాజుల దగ్గరికి వెళ్ళి, సైలెంట్గా ఉన్న రాజులతోనే, అసలు ఏమాత్రము యుద్ధ సమాచారము కానీ యుద్ధ సందర్భము కానీ లేని రాజులతో వెళ్ళి ఇతడు వియ్యముంది, యుద్ధాన్ని చేయటానికి సిద్ధపడాలి అని ఉత్తరాలు రాస్తున్నాడు. అమజ్యాతో అప్పటికీ ఇశ్రాయేలు రాజు అని యెహోయాషు సెలవిచ్చాడు, నీవు అతిశయపడి నీకు ఉన్న గర్వము ద్వారా, నీకు ఉన్న పేరును బట్టి నువ్వు గర్వించి అతిశయము నుండి నా మీదకు వస్తున్నావు, అమజ్యా నువ్వు విను అని చెబితే, ఈ అమజ్యా మాత్రం ఆ ఇశ్రాయేలు రాజు చెప్పిన మాట మాత్రం వినకుండా ఆ ఇశ్రాయేలు రాజు మీదకి వెళ్ళిపోయాడు. చివరికి ఏం జరిగిందో తెలుసా? ఈ అమజ్యా ఆ ఇశ్రాయేలు రాజు అయిన యెహోయాషు చేతికి చిక్కి అతని దగ్గర బానిసగా పట్టబడిపోయాడు. అతని యొక్క అతిశయోక్తి, అతని అతని హృదయములో పుట్టిన హృదయ గర్వం అతనిని పట్టించేసింది. ఈ గర్వం ఎవరినైనా ఏ దినమునైనా ఎక్కడైనా ఖచ్చితంగా పట్టించేస్తుంది.